నజరేయుడైన యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగునుగాక. Praise the Lord. శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతి పొందదగిన స్తోత్రార్హునికి స్తుతిమాలిక చెల్లించెదము. హృదయ రహస్యములు ఎరిగిన దేవా, నీకు స్తోత్రము. హదస్సాను ఎస్తేరును రాణిగా చేసిన దేవా, నీకు స్తోత్రము. హిస్సోపుతో నా పాపము పరిహరించు దేవా, నీకు స్తోత్రము. హిమము కంటే తెల్లగా నన్ను కడుగు దేవా, నీకు స్తోత్రము. హిమమును కురిపించు దేవా, నీకు స్తోత్రము. కర్త అయిన దేవా, నీకు స్తోత్రములు. సృష్టికర్త నీకు స్తోత్రము. సమాధానకర్త నీకు స్తోత్రము. ఆలోచనకర్త నీకు స్తోత్రము. రక్షణకర్త నీకు స్తోత్రము. న్యాయకర్త నీకు స్తోత్రము. శాసనకర్త నీకు స్తోత్రము. సహాయకర్త నీకు స్తోత్రము. ఆదరణకర్త నీకు స్తోత్రము. నిరీక్షణకర్త నీకు స్తోత్రము. విశ్వాసమునకు కర్త నీకు స్తోత్రము. కాపరి అయిన దేవా, నీకు స్తోత్రము. యెహోవా నా కాపరి, నీకు స్తోత్రము. మంచి కాపరి నీకు స్తోత్రము. గొప్ప కాపరి నీకు స్తోత్రము. ఆత్మల కాపరి నీకు స్తోత్రము. ప్రధాన కాపరి నీకు స్తోత్రము. గొర్రెల కాపరి నీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు కాపరి నీకు స్తోత్రము. ఆసీనుడైన దేవా, నీకు స్తోత్రములు. పరిశుద్ధ సింహాసనము మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. ప్రళయ జలముల మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. నిత్యము రాజుగా ఆసీనుడా, నీకు స్తోత్రము. పరలోకమందు మహామహుని సింహాసనమున కుడిపార్శ్వమున ఆసీనుడా, నీకు స్తోత్రము. మహిమగల సింహాసనం మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. ఉన్నతమందు ఆసీనుడా, నీకు స్తోత్రము. శాశ్వతముగా సింహాసనాసీనుడా, నీకు స్తోత్రము. భూమండలము మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. పురాతన కాలము మొదలుకొని ఆసీనుడా, నీకు స్తోత్రము. ఆకాశమందు ఆసీనుడా, నీకు స్తోత్రము. కెరూబుల మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడా, నీకు స్తోత్రము. మేఘము మీద ఆసీనుడా, నీకు స్తోత్రము. అధిపతి నీకు స్తోత్రము. తరతరములు సదాకాలము నీకే మహిమ, నీకు స్తోత్రము.
వాగ్దానము చేసిన దేశమునకు నీ ప్రజలను నడిపించిన దేవా, నీకు స్తోత్రము. ఏ తెగులును నీ గుడారమును సమీపించదు అని సెలవిచ్చిన దేవా, నీకు స్తోత్రము. సిం న్యాయ సింహాసనాసీనుడైన రాజా, నీకు స్తోత్రము. ఆమేన్.